తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. ఎన్టీఆర్ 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 ఎన్టీఆర్. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ స్వర్గీయులు నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం ఆవిర్భావం నలభై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకొని నలభై నాలుగు సంవత్సరంలోకి అడుగుపెట్టిన సందర్భంగా ఈరోజు మా కార్యకర్తలు, మా డివిజన్ అధ్యక్షులు నలభై ఏడు, నలభై ఐదు, నలభై ఒకటి డివిజన్ అధ్యక్షులు ఆధ్వర్యంలో నలభై మారెప్ప, నలభై కుమారు, నలభై రమాదేవి గారు, మళ్ళీ వన్నూరప్ప గారు వీరి ఆధ్వర్యంలో ఈ ఉత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఆనాడు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం వెనుకబడిన వర్గాల కోసం, ఎస్సీ ఎస్టీ my మైనార్టీల వెనుకబడితనం కోసం శ్రమజీవుల ఆర్తనాదాలతో, శ్రామికుల కండరాలతో ఏర్పడిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి ఆనాడు కబంధ హస్తాలపైన వెనుకబడి వర్గాలకు అనేక విధాలుగా అన్యాయం అవుతుంటే రాజకీయ పార్టీ ఉద్భవించి, తెలుగుదేశం పార్టీ రాజకీయ పార్టీగా ఉద్భవించి బడుగు బలహీన వర్గాల రాజకీయం కోసం, వెనుకబాటుతనం కోసం ఆవిర్భవించి ఈరోజు రాజకీయ చైతన్యం తెచ్చిన పార్టీ ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా మండల వ్యవస్థను దేశంలోనే రెండు రూపాయల కిలో బియ్యాన్ని మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామారావు గారు. మరి ఎన్నో పథకాలపైన ఎన్నో పథకాలతో ఈ రాష్ట్రం, ఉభయ రాష్ట్రాలు తెలంగాణ అయితేమి ఆంధ్ర అయితేమి ఒక చరిత్ర గల తెలుగుదేశం పార్టీకి మరి ప్రపంచ స్థాయిలో ఒక గుర్తింపు పొందిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అటువంటి పార్టీని నలభై మూడు సంవత్సరాల సందర్భం పూర్తి చేసుకున్న సందర్భంగా నలభై సంవ నలభై నాలుగు సంవత్సరంకి అడుగుపెట్టిన సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వారి ఆదేశ ప్రకారంగా ఈరోజు ఈ ఉత్సవాన్ని జరుపుకుంటున్నాము. ముఖ్యంగా ఒక పండుగ వాతావరణంతో ఈ కార్యక్రమంలో పాల్గొని మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు పాల్గొన్నందుకు వారందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. నలభై ఒకటి, నలభై ఏడు, నలభై ఐదు డివిజన్ ప్రజలకు ఉగాది, రంజాన్ శుభాకాంక్షలు.
నలభై మూడవ పార్టీ దినోత్సవ సందర్భంగా మన నలభై ఒకటి డివిజన్ ప్రజలకు, నలభై ఏడు డివిజన్ ప్రజలకు మరియు ముఖ్య నాయకులకు, నా మాజీ కార్పొరేటర్ తనయుడు వెంకటేష్ దళవాయి వెంకటేష్ గారికి, మన ఎస్ మా ఒన్నూరప్పన్న గారికి, నలభై ఒకటో డివిజన్ ఇన్ఛార్జ్ దళవాయి పెద్దమారప్పన్న గారికి, అదేవిధంగా బీసీసీఎల్ రాష్ట్ర అధికార ప్రతినిధి దళవాయి వెంకటనారాయణ గారికి, ముఖ్యమైన నాయకులకి హృదయపూర్వక నమస్కారాలు. నలభై మూడవ పార్టీ దినో దినోత్సవ సందర్భంగా రేపు ఉగాది, మనకందరికీ ఈ పొద్దే ఉగాది వచ్చింది. ఎందుకంటే మన పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చింది, కానీ మనకు పంతొమ్మిది వందల ఎనభై రెండులో మనకు పూర్తి స్వాతంత్రం వచ్చింది. తెలుగు ప్రజలకు తెలుగు ప్రజలకు గుర్తింపు తెచ్చింది అన్న నందమూరి తారక తారక రామారావు గారు. అదేవిధంగా మహిళలకు యాభై ఫిఫ్టీ పర్సెంట్ ఆస్తి సగభాగంలో మహిళలు కేటాయించడం జరిగింది. మన రాజకీయం ఏ విధంగా ఈ విధంగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి, ప్రతి మ ప్రతి ప్రజలకు, ప్రతి నాయకునికి, బడుగు బడుగు నాయకుడికి కూడా రాజకీయం అంటే గుర్తింపు తెచ్చిన మన అన్నగారికి హృదయపూర్వక నమస్కారాలు. ఆయన విధానాలు ఆయన కొనసాగించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. అదేవిధంగా మన నలభై ఒకటి డివిజన్ ప్రజలకు నలభై ఏడు డివిజన్ ప్రజలకు ఉగాది, తెలుగువారి సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. నలభై ఏడో డివిజన్ ప్రజలకు ఉగాది, రంజాన్ శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవానికి విచ్చేసిన ఇక్కడి ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు బడుగు బలహీన వర్గాల కోసం ఆ రోజు తెలుగుదేశం పార్టీ స్థాపించడం జరిగింది. ఆ రోజు అన్నగారు ప్రవేశపెట్టిన పేదల కోసం రెండు రెండు రూపాయలకే కిలో బియ్యాన్ని దేశంలోనే ఎక్కడా లేని విధంగా ప్రవేశపెట్టి ప్రజలకు మంచి చేయడం జరిగింది. అంతేకాకుండా మహిళల కోసం కొన్ని ప్రత్యేకమైన చట్టాలు తీసుకొచ్చి మహిళా రిజర్వే మహిళలు స్వ రాజకీయాల్లో పాల్గొనాలన్న అవకాశం కల్పించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మహిళలకు, అనాథ మహిళలు కానీ, వితంతువులకు కానీ, ఒంటరి మహిళలకు పెన్షన్ల ద్వారా ఆర్థిక భరోసా కల్పించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. రెండు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మద్యపాన నిషేధం వల్ల అనేక పేదరికమైన కుటుంబాలు బలవుతున్నాయన్న ఒక కారణంతో ఆయన ఆలోచించి మద్యపాన మద్యం నిషేధం పథకం ప్రవేశపెట్టడం జరిగింది. అంతేకాకుండా తిరుమలలో ఆనాడు ఎన్టీఆర్ ప్రవేశపెట్టిన అన్నదాన ఉచిత అన్నదాన పథకం ఈనాటికి అమల్లో ఉంటూ ఎంతోమంది వేలాది మంది భక్తులకు అక్కడ తిరుమలలో అన్నదాన ప్రసాదం ఈ రోజు వరకు కూడా నిత్య అన్నదానంగా మారింది. మనం చూసుకున్నట్లయితే గత ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ నాయకులను కానీ, కార్యకర్తలను కానీ, ఆఖరికి చంద్రబాబు నాయుడు గారిని కూడా అనేక ఇబ్బందులు పెట్టి పలుమార్లు జైలుకు పంపించి ఆయన్ను ఎన్ని ఇబ్బందులు పెట్టాడన్నది ప్రతి ఒక్కరూ తెలుసుకున్న విషయమే. కాకపోతే అవన్నీ ఓర్చుకొని కూడా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో ఉత్తేజం నింపి ముందుకు నడిపించి వారందరితో మళ్ళీ తిరిగి అదే స్థానాన్ని ఈరోజు ప్రజల గుండెల్లో గెలుచుకొని ఈరోజు ఆయన ముఖ్యమంత్రిగా నిలబడి నలభై మూడవ సంవత్సరం మనం ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనం ఈ ఆవిర్భావం జరుపుకోవడం అన్నది నాకెంతో గర్వకారణంగా ఉందని సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే నలభై ఏడవ డివిజన్, నలభై ఒకటవ డివిజన్ ప్రజలందరికీ ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవము ఈరోజు నలభై ఒకటవ డివిజన్ యూనిట్ ఇన్ఛార్జ్ పెద్ద మారప్ప గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా నలభై ఏడవ డివిజన్ యూనిట్ ఇన్ఛార్జ్ రమాదేవి గారి ఆధ్వర్యంలో రెండు డివిజన్లకు సెంటర్లో ఈరోజు వెంకటనారాయణ గారు, డివిజన్ అధ్యక్షుడు కుమార్ గారు, మాజీ కార్పొరేటరు దల్వాయి వెంకటేష్ గారు అందరూ కలిసి నలభై ఒకటి నలభై ఏడవ డివిజన్లో పెద్ద ఎత్తున ఈరోజు ఈ ఆవిర్ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం జరిగింది. ప్రజలకు, పేద ప్రజలకు కూడు గుడ్డ బట్ట, దున్నేవాడికి భూమి అనే నినాదంతోనే ఆ రోజు నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ ఏర్పరిచారు. దానికోసం కంటుబద్దులై ఎప్పటికీ కూడా ఈ ఒడ్డెర సామాజిక వర్గము తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
నలభై ఏడు, నలభై ఐదు, నలభై ఒకటి ప్రజలకు ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు.
నమస్కారము. ఈరోజు నలభై మూడవ నలభై మూడేళ్ళు ఎన్టీ రామారావు దినోత్సవంగా ఈరోజు ప్రజలంతా చాలా పతాకాలు అమల్లోకి తెచ్చి రామారావు గారు ఆనాడు కూడా పేదవాళ్లకు రెండు రూపాయల కిలో బియ్యం, మరి మండలాలు అనే దానికి అన్నీ ప్రతి ఒక్కటి అమల్లోకి తెచ్చిన మహానుభావుడు ఎన్టీ రామారావు. ఈ పొద్దు మహిళకైతేనేమి, ప్రజలకైతేనేమి, మరి ఈరోజు కూడా ఆయన సేవలు మర్చిపోకుండా చంద్రబాబు నాయుడు అదే మనసుపూరిస్తో అంతా ఈ పొద్దు రామారావు గారు ఏ జాడల్లో చెప్పినాడో ఆ జాడల్లో నడి ప్రజలకు భుజస్తంభాల మీద ఎత్తుకొని మోసపోకుండా ప్రజలను ఏ రకంగా చేయాలా, ఏం చేయాలా అనేది కాకోకుండా ఈ పొద్దు ఆయన ముఖ్యమంత్రిగా ఉండి ప్రజలకు అంతా మేలు చేసి నాలుగు వేలు పర్లేదు నాలుగు వేలు పింఛన్లు ఇచ్చుకుంటా చంద్రబాబు నాయుడు ప్రజలకు, ముసలోళ్ళకు, వృద్ధులకు అందరికీ మంచి ఒక పతాకాలు పెట్టి ఆయన మనస్ఫూర్తిగా ఈ పొద్దు రామారావు గారు మనస్ఫూర్తిగా ఈ పొద్దు చంద్రబాబు నాయుడు కూడా అదే రీతిలో నడుస్తున్నాడని మేము అందరికీ తెలుపుకుంటూ శుభాకాంక్షలు. ఉగాది అది రంజాన్ శుభాకాంక్షలు. ఒకటి డివిజన్, నలభై ఏడో డివిజన్, నలభై ఒకటి డివిజన్లో పెదమారెప్ప, వెంకటనారాయణ, రమాదేవి ప్రతి ఒక్కరూ కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు అంతా పని చేసుకుంటూ ఈ పొద్దు మరి ఈ ఈ పొద్దు మరి అందరికీ నలభై ఏడు డివిజన్, నలభై ఏడు నలభై ఒకటి రమాదేవి గారు అందరికీ మరి అది కూడా ఇది కార్డులు పోతాయని ప్రతి ఒక్క ఇది స్టోర్ కాడ కూడా ఈకేవైసీ వేయించుకుంటూ అందరికీ నమస్కారం.